ఉన్నటువంటి మేధావులకి, విద్యార్థులకి, యువకులకి యువకులకి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన ధర్మవరానికి బీసీ అభ్యర్థి అయిన ఇండియా కూటమి అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి మరి రంగన అశ్వత్థ గారిని మరి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మన అభ్యర్థిగా మన సేవ చేయడానికి మన ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా ఆశీర్వదించి ఓటు వేసి వేసి వేయించి గెలిపించాల్సిన గెలిపించాల్సిందిగా ముదిగుబ్బ మండల ప్రజల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇవాళ మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీకి ఓటేసినా, అదే విధంగా టీడీపీ పార్టీకి ఓటేసినా, అదే విధంగా బీజేపీ పార్టీకి ఓటేసినా వీళ్ళందరూ కూడా మోదీ గారి తొట్లోకి వెళ్ళే వారే కానీ వీళ్ళందరూ కూడా ప్రజల సమస్యలు పట్టించుకునే పరిస్థితి ఇవాళ ప్రజాప్రతినిధులకు లేదు. ఇప్పటికే రైతులకందరికీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే హెచ్చరించారు మోదీ గారు, మా మీటర్లకి మోటార్లకి మీటర్లు బిగిస్తే మీ కరెంటు బిల్లులు పెంచుతామనేసి మోటార్లకు మోటార్లకు మీటర్లు బిగించి ఇవాళ రైతులకి ఇవాళ రైతులకి ఇవాళ ఉరిస్తంభాలకి ఎక్కించే విధంగా ఇవాళ మోదీ మోదీ పాలన కొనసాగుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా హిందూ ముస్లింస్లకి ఈ హిందూ ముస్లింస్లకి అనేక చట్టాలు తీసుకొని వచ్చి హిందూ ముస్లింలకు మధ్య రెచ్చగొట్టి ఇవాళ ఓటును పొందుకోవడం జరుగుతుంది ఇవాళ నరేంద్ర మోడీ. అందుకనే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ ఓటేసా, టీడీపీ ఓటేసా, బీజేపీకి ఓటేసా, వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ తొట్లోకి పోయి వీళ్ళందరూ కూడా మన హక్కులు కోరాల్సిన పద్ధతిలో అవలంబిస్తారు కనుక ఇక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ నేతృత్వంలో, చంద్ర గారి నేతృత్వంలో ఉన్నటువంటి రంగనాథ గారిని బ్యాలెట్ నెంబర్ రెండు గుర్తుకు ఓటేసి మీరు అఖండమైన మెజార్టీ గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీ రాష్ట్రంలోనూ దేశంలోనూ అధికారంలో ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండే మీకు తెలుసు. కాబట్టి మళ్ళీ మనము అధికారం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ అశ్వత్థ నారాయణ గారికి హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిన వెంటనే మన మండలంలో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి రంగన అశ్వత్థనారాయణ గారు తన శాయశక్తులా కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో తాగునీటి సమస్య అయితేనేమి, భూముల సమస్యలు అయితే ముఖ్యంగా చుక్కల భూముల సమస్యతో రైతన్నలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మండలంలో నెలకొన్న ఈ చుక్కల భూముల సమస్య పరిష్కరించి భూములన్నీ రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా మన కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన వెంటనే అశ్వత్థ నారాయణ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ రైతులకు ఈ చుక్కల భూముల సమస్య లేకుండా పరిష్కరిస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మనకు అభివృద్ధి జరగాలంటే మన ఇండియా కూటమి అభ్యర్థిగా ధర్మవరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రంగన అశ్వత్థనారాయణ గారికి గెలిపించి అత్యంత ఓటు వేసి అత్యధిక మేరకు గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మండలంలోని ఓటర్లు తప్పనిసరిగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంగన అశ్వత్థనారాయణ గారికి అధికారం కట్టబెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. జై కాంగ్రెస్.